హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వండర్ ఉమెన్ SMS. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ మష్రూమ్స్ బిర్యానీ. మష్రూమ్స్ బిర్యానీ నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు చెప్తాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మష్రూమ్స్ బిర్యానీ తయారు చేయడానికి ముందుగా స్టవ్ మీద బిర్యానీ పాట్ పెట్టుకొని దానిలో 2 లేదా 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. తర్వాత అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత హోల్ బిర్యానీ మసాలా స్పైసెస్ అన్ని వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం 2 నిమిషాలు వేయించాక దానిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని దానిలో కొంచెం ఉప్పు వేసి మగ్గించుకుంటే తొందరగా ఉల్లిపాయలు మగ్గిపోతాయి. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి.
పెట్టుకోవాలి.
ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత దానిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ మీ దగ్గర ఏముంటే వేసుకోవచ్చు. నా దగ్గర క్యారెట్, టమాటో, బంగాళదుంప 3 ఉన్నాయి. 3 వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతాయి. తర్వాత ఒక అరగంట ముందు నానబెట్టుకున్న పచ్చి బఠానీ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశాను. మష్రూమ్స్ని ముందుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేయకుండా నేను మామూలుగా నార్మల్గా ఉంచేయడం వల్ల కలర్ చేంజ్ అయిపోయినాయి. మష్రూమ్స్ పైన తెల్ల లేయర్ ఉంటుంది. స్లోగా చాక్తో ఇలా తీస్తూ ఉంటే పీల్ తీస్తే తెల్ల లేయర్ వచ్చేస్తుంది. మీకు మంచి క్లీన్ అంతా క్లీన్ అయిపోద్ది మట్టి అంతా. నేను తెలియక మష్రూమ్స్ ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో సాల్ట్ వేయకపోవడం వల్ల అలా నల్లగా అయిపోయినాయి. మీరు ఆ మిస్టేక్ చేయొద్దు, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, బంగాళదుంప, క్యారెట్, వెజిటేబుల్స్ అన్నీ అలా మగ్గిపోయినాయి. తర్వాత దానిలో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా వేసేసుకొని దానిలోనే ఒక 2 మినిట్స్ కలుపుకుంటే దానిలో ఉన్న వాటర్ కొంచెం దిగుతుంది. మూత పెట్టేసుకోవాలి మష్రూమ్స్ వేసి. తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత కొంచెం పెరుగు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవచ్చు. మిక్స్ చేసుకొని పెరుగు కూడా వేసుకొని బాగా కలుపుకుంటే చూడండి ఫ్రెండ్స్, అలా దగ్గర అయిపోతుంది, దగ్గర పడిపోతుంది. దగ్గర పడిన తర్వాత నేను 3 గ్లాసులు బిర్యానీ, 3 గ్లాసుల రైస్కి 6 గ్లాసులు వాటర్ వేయాలి ఫ్రెండ్స్. నేను 3 గ్లాసులు వండాను, 6 గ్లాసులు వాటర్ వేసాను. వాటర్ వేసి దానిలోనే ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి పొడుగ్గా చీల్చుకొని వేసుకోవాలి పచ్చిమిర్చి. అలాగే కొంచెం ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని కసూరి మేతి కూడా కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. తర్వాత కొంచెం కసూరి మేతి కూడా వేసుకోవాలి.
అలాగే బిర్యానీ మసాలా పొడి ఒక 2 స్పూన్లు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేసుకోవాలి. బిర్యానీ మసాలా పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అలా ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. వాటరు రోలింగ్ బాయిల్ అయ్యే వరకు అలాగా పెట్టుకోవాలి. తర్వాత దానిలోనే ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని వాటర్ బాగా ఆవిరి బాగా మరిగిపోవాలి. వాటర్ బాగా మరిగిపోయిన తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న రైస్ని దానిలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉంచుకుంటే మష్రూమ్స్ బిర్యానీ రెడీ అయిపోతుంది. నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ బిర్యానీకి. మా ఇంట్లో స్పైసీగా తింటారు కాబట్టి కొంచెం స్పైసెస్ అన్నీ ఎక్కువ వేసాను. బిర్యానీ మసాలా కూడా ఎక్కువ వేసాను. మీరు చూసుకొని లిమిట్గా వేసుకోవచ్చు. అలా మొత్తం రైస్ అంతా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో చూసుకొని ఇలా మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మష్రూమ్స్ బిర్యానీ రెడీ అయిపోతుంది. తర్వాత కొత్తిమీరతో పైన గార్నిష్ చేసుకుంటే మష్రూమ్స్ బిర్యానీ రెడీ ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు కామెంట్ చేయండి. ఓకే.